బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షి తాయి ఆలయంలో దేవి శరన్నవరాత్రులు వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఎస్పేట మండలానికి చెందిన చిట్టమూరు వెంకటరెడ్డి, దామనమడుగు గ్రామానికి చెందిన బండి లక్ష్మీ నరసారెడ్డి మరియు దాతల సహకారంతో ప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దసరా వేడుకలలో ప్రసాద వితరణ కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. తాము అమ్మవారి సన్నిధిలో అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. వివిధ రాష్ట్రాలలోని తమ కుటుంబ సభ్యులతో కలిసి దసరా ఉత్సవాలలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. తాము మొట్టమొదటిసారి ఒక కేజీ ప్రసాదంతో మొదలుపెట్టి నేడు అమ్మవారి అనుగ్రహంతో ఇరవై ఐదు కేజీల వరకు ప్రసాద వితరణ చేస్తున్నామన్నారు. పదకొండు రోజుల పాటు జరిగే దసరా ఉత్సవాలలో తమ కుటుంబ సభ్యులంతా అమ్మవారి సేవలో ఉంటారని తెలిపారు. అంగరంగ వైభవంగా దసరా వేడుకలు జరుగుతున్నాయన్నారు. అమ్మవారి అనుగ్రహంతో తాము అనుకున్న పనులు నెరవేరుతున్నాయని చెప్పారు. అమ్మవారి ఆశీస్సులతోనే తమ కుటుంబ సభ్యులంతా స్థిరపడ్డారని తెలిపారు. అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆకాంక్షించారు.
చిట్టమూరు వెంకటరెడ్డి, రాజోల్, ఏఎస్పేట మండలం. గత రెండు వేల నుంచి మేము ఒక కేజీతో స్టార్ట్ చేసాం ప్రసాదం. ఈ దసరా ఉత్సవాలు రంగరంగ వైభవంగా జరుగుతాయి జొన్నవాడ క్షేత్రంలో కాశీ కామాక్షి తాయి దేవస్థానం. ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి గత ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ప్రసాదాలు తీసుకుంటూ అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఇక్కడే మేము పదకొండు రోజులు ఉండి సేవ చేసుకుంటాము. ఈరోజు ఇరవై ఐదు కేజీల దాకా ప్రసాదాలు నిమజ్జనం జరగటం ఆ అమ్మవారి ఆశీస్సులు అనుకొని శిరసా వహించుకొని ఈ కార్యక్రమంలో పాల్గొంటాము.
జొన్నవాడ క్షేత్రం మేము ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ అమ్మవారి దగ్గర మేము సేవ చేస్తూ ఉంటాం. దసరాల్లో వచ్చేసి మేమే కాకుండా ఇక్కడ హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, కోయంబత్తూరు నుంచి, ఇంకా ఇతర రాష్ట్ర ఇతర జిల్లాల నుంచి కూడా ఇక్కడ వచ్చి దసరాల్లో దసరాల్లో సేవ చేసుకోవటం మాకు ఆనవాయితీ.
నువ్వు ప్లేట్ తెచ్చుకో, ఆమెకేనా? పో.
మాకు ఇక్కడ సేవ చేయడానికి రూములు ఇబ్బందిగా ఉండి మేమే మేమందరం భక్తులు కలిసి రెండు వేల తొమ్మిదిలో
నువ్వు పెట్టని చేసుకొని పోతావు. చాలా
ఇక్కడ మేము కొంచెం వసతి గృహములకి కొంచెం ఇబ్బందికరంగా ఉండిన దానివల్ల రెండు వేల తొమ్మిదిలో మేము భక్తులు కొంతమందిని కలిసి ఇక్కడ బిఎంసీలో ఫస్ట్ ఫ్లోర్లో అందరము ఒక పదిహేను రూములు కట్టుకున్నాము. మేము సేవకు వచ్చినప్పుడు ఈ రూములు మేము వాడుకుంటాము.
ఎక్కువ కొద్దిగానే ఎక్కువ.
ఇక తదితర రోజుల్లో ఇక్కడ యొక్క దేవస్థానం ఈ రూముల్ని ఈ భక్తుల సౌకర్యార్థం వాళ్ళు ఇది ఇచ్చుకుంటారు. అదేవిధంగా మేము దసరాకు వచ్చినప్పుడు ఇక్కడ భోజనాలకి అన్నిటికీ ఇబ్బంది అవుద్దని చెప్పని ఒక్కొక్క రోజు ఒక్కొక్క సేవార్థి ఇక్కడ అన్నదానం చేస్తూ, అంటే దేవస్థానంలో వచ్చే భక్తులందరికీ అన్నదానం చేస్తూ, మళ్ళీ ఇక్కడ సేవ చేసే ఈ రూముల్లో ఉండే యొక్క భక్తులకు కూడా మధ్యాహ్నం అన్న భోజన వసతిని, మళ్ళీ సాయంత్రము యొక్క టిఫిన్ కార్యక్రమాల్ని మేము పంచుకుంటూ ఒక కుటుంబంగా ఆ విధంగా సంవత్సరానికి ఒకసారి అందరం ఇతర ప్లేస్ నుంచి వచ్చి మేము ఇక్కడ కలుసుకుంటాం.
నేను టమాటా చట్నీ వేసుకో. ఓకే. రామా
ఒక కుటుంబంగా మేము ఉండి చాలా సంతోషంగా ఉంటుంది. వచ్చిన రోజు దసరా ప్రారంభం రోజు ఎంత సంతోషంగా ఉంటుందో, మళ్ళీ దసరా కంప్లీట్ అయిన తర్వాత చాలా బాధాకరంగా వెళ్తాం. ఎందుకంటే అందరిని మళ్ళీ కలుసుకునే చాలా రోజులు అవుతుంది కదా. అందుకని ఇటువంటి భాగ్యం కలిగించిన అమ్మవారు మేము ఎప్పుడు ఆమెకి ఎప్పుడు మేము రుణపడి ఉంటాం.
చాలా
మాది పక్కన జొన్నవాడికి దగ్గరలో అయిన దామరమూడు గ్రామంలో మా యొక్క సొంత గ్రామము. చిన్నప్పుడు మా యొక్క పెద్దలతో ఈ యొక్క దేవస్థానాన్ని దర్శనం చేసుకోవటం, పోవటం అనే యొక్క ఇది మాకు ఉండేది. ఇక్కడ పంతొమ్మిది వందల తొంభైలో నేను వచ్చి వ్యవసాయం చేసుకుంటూ ఉండేది.
పోదామా? వస్తామా?
ఆ వ్యవసాయంలో యొక్క నైన్టీన్ నైంటీలో ఎక్కువగా సైక్లోన్ రావటం, ఆ యొక్క సైక్లోన్లు వచ్చినప్పుడు పంటలంతా నాశనం అయిపోవటం, మళ్ళీ ఆర్థికంగా దెబ్బతింటాం, ఇటువంటి అవస్థలు పది సంవత్సరాలు చవి చూశాము. ఏమిటి ఎంత వ్యవసాయం చేసినా మనకు నష్టమే వస్తుంది, మన జీవితం ఎలా మన జీవితం ఎలా అనే ఆలోచన విధానంలో దసరా రోజు జొన్నవాడికి వచ్చి నేను ఒక్కడినే అమ్మవారి సేవ చేయాలని చెప్పని ఈ యొక్క నదిలో స్నానం చేస్తూ ఈ దేవస్థానంలోనే ఈ యొక్క ఒక బ్లాంకెట్ పరుచుకొని అక్కడే పదకొండు రోజులు సేవ చేసి, అమ్మ ఈ వ్యవసాయం నేను చేయలేను, నాకేదన్నా ఒక దారి చూపించు అని చెప్పి అమ్మవారిని నేను వేడుకున్నాను.
చాలా అదమ్మా
ఈ దసరా అయిపోయిన తర్వాతే నాకు అమ్మవారు ఒక దారి చూపించారు. ఆ దారి ఎలా అంటే చెన్నై పోయి ప్రాజెక్ట్ చేయాలనే ఒక కోరిక కలిగింది.
చట్నీ అంటే దాంట్లో పడిపోద్దిరా, పట్టుకో కరెక్ట్గా.
ఆ చెన్నై పోయి బిజినెస్ చేయటము, ఆ చెన్నైలో అమ్మవారు
దాంట్లో పడిపోతే అదే
ఇక చెన్నై వెళ్ళటం, ప్లస్ నైంటీస్లో చెన్నై వెళ్ళాను. అక్కడ ముందు మార్కెటింగ్ చేశాను. నైన్టీన్ నైంటీలో మళ్ళీ ప్లస్ నైన్టీన్ నైంటీ త్రీలో సొంతంగా కంపెనీ పెట్టాను. అక్కడ ప్రాజెక్టులు చేస్తూ అక్కడ నైంటీ సెవెన్ వరకు చేస్తూ మళ్ళీ కోయంబత్తూరు వెళ్ళాను, అక్కడ చేశాము. ప్లస్ నైంటీ ఎయిట్లో ఇక్కడ హైదరాబాద్కి వెళ్ళాము. అక్కడ ప్లస్ నైంటీ ఎయిట్ నుంచి ఈ రోజు వరకు కూడా అక్కడ బిజినెస్ చేస్తున్నాం. ఇదంతా అమ్మవారి కృపతోనే మాకు ఇటువంటి యొక్క భాగ్యం కలిగింది. కాబట్టి అమ్మవారిని మర్చిపోకుండా వచ్చి ఎప్పుడు మేము సేవలు చేసుకుంటూ ఉంటాము. కొన్ని కొన్ని డెవలప్మెంట్లు కూడా ఈ యొక్క గుడికి సంబంధించినవి కూడా మేము కొన్ని చేసుకుంటూ ఉంటాం.